ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, గోల్డ్ లోన్ తీసుకునే వారికి కేంద్రం గుడ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగైతే తెలిపోదామండి. బంగారు తాకట్టు రుణాలపైన రిజర్వ్ బ్యాంకు ఇటీవల విడుదల చేసిన ముసాదా మార్గదర్శకాలపై దేశవ్యాప్తంగా వ్యతిరేకత వ్యక్తమవుతున్న నేపథ్యంలో ఆర్థిక మంత్రిత్వ శాఖ కీలక సూచనలు చేసింది. ముఖ్యంగా 2 లక్షల లోపు రుణాలు కనుక తీసుకునే చిన్న స్థాయి రుణ గ్రహీతలకు నిబంధన నుంచి మినహాయింపు ఇవ్వాలని సూచించిందనమాట. తమిళనాడుకు చెందిన రాజకీయ పార్టీలు, రైతులు సంఘాల నుంచి వచ్చిన అభ్యర్థుల మేరకు నిర్ణయం తీసుకున్నట్లు. ఇందులో వచ్చేసి తాజాగా ఆర్బీఐ మార్గదర్శకాల ప్రకారం బంగారాన్ని తాకట్టు పెట్టి ఇచ్చే రుణాల్లో బంగారం విలువలో 70% కన్నా ఎక్కువ రుణం ఇవ్వరాదని పేర్కొంది. అయితే దీనివల్ల చిన్న రైతులు, పట్టణ ప్రాంతాల్లో ఉన్న చిన్న రుణ గ్రహీతలకు సంబంధించి తీవ్రంగా ప్రభావితం అవుతారని విమర్శలు అయితే వచ్చాయి. ఈ నేపథ్యంలోనే ఆర్థిక సేవల విభాగంలో ముసాదాను సమీక్షించి చిన్న మొత్తాల బంగార రుణాలపైన ప్రభావం లేకుండా ఉండేలా మార్పులు చేయాలని సూచించింది. మార్గదర్శకాలు 2025 జనవరి 1 నుంచి అమల్లోకి రానున్నాయి. అయితే తుది మార్గదర్శకాల్లో కొన్ని సడలింపులు తీసుకురావాల్సినటువంటి అవసరం ఉందని ఆర్థిక మంత్రిత్వ శాఖ అభిప్రాయపడుతుంది. ప్రస్తుతం దేశవ్యాప్తంగా బంగారు రుణాలపైన ఆధారపడే చిన్న రైతులు, చిన్న వ్యాపారుల సంఖ్య ఎక్కువగా ఉన్న నేపథ్యంలో మార్గదర్శకాలు సామాన్యుడిపైన భారం కాకూడదన్న ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకోవడం.